సంసారం అన్నాక సర్దుబాట్లుండాలి, సర్దుకుపోవాలి. కాదు కూడదని పంతాలకు పోతే పెటాకులవుతాయి. సింహపురి వైసీపీలో అదే జరుగుతోంది. ఆర్థికంగా సామాజికంగా బలమైన నాయకుడు ఫ్యాన్ పార్టీకి గుడ్ బై చెప్పారు. ఆయనకెంతో చేశామంటున్న పార్టీ ఎన్నికల ముందుకు ఎందుకు చేజార్చుకుంది? ఆయన నిష్క్రమణ కంచుకోటలో వైసీపీకి తీరని నష్టమేనా? అధికార పార్టీ చేజేతుల విపక్షానికి అక్కడ బంపర్ ఆఫర్ ఇచ్చిందే?
ఇచ్చిందా అన్న అనుమానం అక్కర్లేదు. బంగారు పల్లెంలో పెట్టి మరీ ఇచ్చేసింది వైసీపీ. నెగ్గడమే తప్ప తగ్గడం మన ఇంటా వంటా లేదన్న ధోరణితో కంచుకోటలో బలమైన నాయకుణ్ణి కోల్పోయింది. ఎన్నికల ముందు జిల్లాలో కీలక నాయకుడు బోనస్గా రావడంతో ఫుల్ జోష్లో ఉంది నెల్లూరు టీడీపీ. ఆయన వెళ్లిపోయినా నష్టం లేదని వైసీపీ పెద్దలు చెబుతున్నా వ్యూహాత్మక తప్పిదం చేశామన్న ఆందోళన ఆ పార్టీ నేతల్లో ఉంది. నెల్లూరు రాజకీయం అంతా ఇప్పుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి చుట్టే తిరుగుతోంది. వైసీపీ నుంచి నెల్లూరు ఎంపీగా పోటీ చేయాల్సిన నాయకుడు చివరికి పార్టీకి దూరమయ్యారు. తెగేదాకా లాగడమే వేమిరెడ్డి వైసీపీని వీడేందుకు కారణం. ఆ లాగింది ఎవరన్నదే ఇప్పుడు పార్టీలో జరుగుతున్న చర్చ. ఎంపీగా పోటీకి ఒప్పుకోకముందే కొన్ని ఆప్షన్స్ పెట్టారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి. 3 నియోజకవర్గాల్లో అభ్యర్థులను మార్చాలన్నారు. సరేనంటూనే తన పని తాను చేసుకుపోయింది వైసీపీ అధినాయకత్వం. అక్కడే తేడా కొట్టింది. రాజ్యసభ సభ్యుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి జిల్లా వైసీపీ అధ్యక్షుడిగా కూడా ఉన్నారు. క్లీన్ స్వీప్ చేసిన జిల్లాలో అంతటి కీలకమైన నాయకుడు పార్టీకి దూరం కావడం వైసీపీకి తీవ్ర నష్టమేనంటున్నారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డితో పాటు ఆయన భార్య ప్రశాంతి రెడ్డి కూడా నిన్నటిదాకా వైసీపీలో యాక్టివ్గా ఉన్నారు. భర్త రాజ్యసభ నుంచి ప్రాతినిధ్యం వహిస్తే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ఉత్తర భారతదేశంలోని టీటీడీ దేవాలయాలు ఆస్తుల అడ్వైజరీ కమిటీ అధ్యక్షురాలు. అంతకుముందు టీటీడీ సభ్యురాలుగా కూడా ఆమె బాధ్యతలు నిర్వర్తించారు. 2019 ఎన్నికల్లో ఉమ్మడి నెల్లూరు జిల్లా అంతా ప్రభావం చూపించారు వేమిరెడ్డి. ప్రత్యేకించి నెల్లూరు సిటీలో టీడీపీ నుంచి మాజీ మంత్రి నారాయణ పోటీ చేయడంతో అక్కడ అనిల్ కుమార్ యాదవ్ విజయంలో తన వంతు పాత్ర పోషించారు. తర్వాత అదృష్టం కలిసొచ్చి అనిల్ కుమార్ మంత్రి కూడా అయ్యారు. వేమిరెడ్డి పార్టీని వీడ్డానికి అనిల్ కుమారే ప్రధాన కారణమన్న చర్చ వైసీపీలో నడుస్తోంది. తనని లెక్క చేయకపోవడమే కాకుండా రాజమాత అంటూ తన సతీమణిని అనిల్ కుమార్ వ్యంగ్యంగా మాట్లాడడంతో వేమిరెడ్డి హర్ట్ అయ్యారు. అందుకే ఎంపీగా పోటీ చేయాలంటే అనిల్ కుమార్ని మార్చాల్సిందేనని పట్టుబట్టారు. ఆయన కోసం కాకపోయినా సామాజిక సమీకరణాలు, వేరే సర్దుబాట్లతో అనిల్ కుమార్ని నర్సరావుపేట ఎంపీ అభ్యర్థిగా పంపింది వైసీపీ అధిష్టానం. ప్రాబ్లం సాల్వ్ అయిందనుకుంటే ఆ తర్వాత జరిగిన పరిణామాలతో ఇక వైసీపీలో ఇమడలేనన్న నిర్ణయానికి వచ్చేశారు వేమిరెడ్డి.
అనిల్ కుమార్ని వేరే జిల్లాకు పంపించాక నెల్లూరు సిటీ ఇన్ఛార్జీ విషయంలో అధిష్టానం ఏకపక్ష నిర్ణయంతో వేమిరెడ్డి అసంతృప్తికి లోనయ్యారు. డిప్యూటీ మేయర్ ఖలీల్ని నెల్లూరు సిటీ ఇన్ఛార్జిగా ప్రకటించింది వైసీపీ నాయకత్వం. అయితే ఆ విషయంలో తనను సంప్రదించకపోవడం వేమిరెడ్డిని బాధించింది. అనిల్ని తప్పించినట్లే తప్పించి ఆయన అనుచరుడికే సిటీ బాధ్యతలు అప్పగించడాన్ని ఆయన జీర్ణించుకోలేకపోయారు. నెల్లూరు పార్లమెంటు నియోజకవర్గంలో కీలకమైన నగర బాధ్యతలపై తనకో మాటన్నా చెప్పకపోవడంతో ఎంపీగా పోటీకి విముఖత చూపించారు వేమిరెడ్డి. నెల్లూరు పార్లమెంటు పరిధిలోని కందుకూరులోనూ సిట్టింగ్ ఎమ్మెల్యే మహీధర్ రెడ్డిని పక్కనబెట్టి యాదవ అభ్యర్థిని తెరపైకి తెచ్చింది వైసీపీ అధిష్టానం. ఈ పరిణామాలతో పోటీకి దూరంగా ఉండడమే కాదు, ఇక వైసీపీలో కొనసాగలేమని ఫిక్స్ అయ్యారు వేమిరెడ్డి దంపతులు. ఆర్థికంగా వేమిరెడ్డి ఎంత బలమైన నాయకుడో అందరికీ తెలుసు. వివాదాలకు దూరంగా ఉండే వేమిరెడ్డి మద్దతు ఏ పార్టీకైనా కొండంత బలం. పంతానికి పోయి వైసీపీ ఆ వాస్తవాన్ని విస్మరిస్తే భలే మంచి ఛాన్సు అంటూ వెంటనే అవకాశాన్ని అందుకుంటోంది టీడీపీ. 2019 ఎన్నికల్లో ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఒక్క సీటు కూడా గెలవలేకపోయింది టీడీపీ. కార్పొరేషన్ ఎన్నికల్లోనూ ఆ పార్టీ ఘోరంగా ఓడిపోయింది. ఎన్నికలకు 2 నెలల ముందు వేమిరెడ్డి రూపంలో బలమైన నాయకుడు ఆ పార్టీలోకి వస్తున్నారు. నిస్సందేహంగా టీడీపీకి ఆయన ఎంపీ అభ్యర్థి. వేమిరెడ్డి సతీమణి పోటీకి ఆసక్తి చూపిస్తే అవసరమైతే నెల్లూరు సిటీ సీటు త్యాగానికి మాజీ మంత్రి నారాయణ రెడీ. అందులో వైసీపీలో అవమానపడ్డ వేమిరెడ్డి తన సత్తా చూపాలనుకుంటున్నారు. అధికార పార్టీపై అసహనంతో రగిలిపోతున్నారు. ఇవన్నీ నెల్లూరు జిల్లాలో వైసీపీకి మైనస్ కాబోతున్నాయి. వేమిరెడ్డి దంపతులు పార్టీ వీడడం టీడీపీకి ప్లస్ అయితే వైసీపీకి తీవ్ర నష్టం తప్పదన్న వాదన పార్టీలో వినిపిస్తోంది. ఓ ఎమ్మెల్యేని సంతృప్తిపరిచేందుకు కీలకమైన నాయకుడిని పార్టీ వదులుకుందనే చర్చ నడుస్తోంది. వైసీపీ ప్రాథమిక సభ్యత్వానికి, జిల్లా అధ్యక్ష పదవికి రాజీనామా చేసిన వేమిరెడ్డి వ్యక్తిగత కారణాలతో పార్టీ వీడుతున్నట్టు ప్రకటించారు. కానీ ఆయన లోపల బడబాగ్నులు రగులుతున్నాయన్న విషయం అందరికీ తెలుసు. చంద్రబాబుతో పాటు మాజీ మంత్రి నారాయణతో వేమిరెడ్డి చర్చిస్తున్నారు. నెల్లూరు పార్లమెంటు పరిధిలో ప్రధాన అనుచరులు, కార్పొరేటర్లతో రాజీనామాలు చేయించేందుకు వేమిరెడ్డి సిద్ధమైనట్టు చెబుతున్నారు. త్వరలో నెల్లూరులో భారీ బహిరంగ సభతో బల ప్రదర్శనకు కూడా సిద్ధమయ్యారట వేమిరెడ్డి. ఇప్పటికే నెల్లూరుకు చెందిన వైసీపీ రెబల్ ఎమ్మెల్యేలు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, ఆనం రామనారాయణ రెడ్డిని టీడీపీలో చేరారు. ఇప్పుడు అదే సామాజిక వర్గం నుంచి బలమైన నాయకుడిగా ఉన్న వేమిరెడ్డి కూడా వెళ్లడంతో వైసీపీకి భారీ నష్టం కలుగుతుందని టీడీపీ అంచనా వేస్తోంది. కలిసొచ్చే కాలానికి నడిచొచ్చే కొడుకన్నట్లు టీడీపీకి అనుకోకుండా అలా కలిసొస్తోంది. గతంలో ముగ్గురు ఎమ్మెల్యేలు, ఇప్పుడు వేమిరెడ్డి చేరికతో నెల్లూరు జిల్లాలో కథనోత్సాహంతో ఉంది సైకిల్ పార్టీ. జిల్లా రాజకీయం కూడా వేమిరెడ్డి వర్సెస్ వైసీపీ అన్నట్లు మారుతోంది. మరి వేమిరెడ్డి అండ్ కోకి చెక్ పెట్టేందుకు వైసీపీ ఎలాంటి వ్యూహంతో ముందుకెళ్తుందో చూడాలి.